Hi friends, అందరికీ నమస్కారం. Mana Tv స్వాగతం. చూడండి ఫ్రెండ్స్, పిఠాపురం పరిస్థితి ఎలా ఉందో. మార్నింగ్ న్యూస్లో Pithapuram lo Varadhalu బీభత్సం సృష్టిస్తున్నాయంటే ఒకసారి చూద్దాం అక్కడ పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ అది చాలా ఇబ్బందిగా ఉందండి. వెళ్ళి వెహికల్స్ వచ్చే వెహికల్స్ కూడా ఒకటే వేలో వస్తున్నాయి. ఇక్కడ చిన్నపిల్లలు సరదాగా ఈత కొడుతున్నారు. చూసారు కదా ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ చాలామంది ఈ వింత చూడడానికి చుట్టుపక్కల ఊరు నుంచి వస్తున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం పంట చేలు మొత్తం నీట మునిగిపోయాయి. ఎలా ఉందో చూడండి. చాలా పంట నష్టం, అలాగే ఆస్తి నష్టం కూడా. చూడండి, నేను అక్కడ వీడియో తీస్తుంటే నాకు హాయ్ చెప్తున్నాడు మన ఫ్రెండ్. సో చూసారండి, ఒక వన్ కిలోమీటర్ దూరంలోనే పోలీసులు అయితే ఆపడం జరిగింది. ఈ అన్నయ్యలు అక్కడ చేప కొనుక్కున్నారంట, హండ్రెడ్ అంటండి. మన వ్యూవర్స్కి ఒకసారి చూపించండి చూపించారు. ఈ వింత చూడడానికి చుట్టుపక్కల నుంచి చాలా మంది జనాలు అయితే వస్తున్నారు. ఈ పిల్లలు స్కూల్ హాలిడే అంటండి, సరదాగా చూడడానికి వచ్చారు. సో ఇక్కడ పరిస్థితి అయితే ఇలా ఉంది. కనిపిస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అండి. సో అదండి పిఠాపురంలో పరిస్థితి. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.